గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతరను కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో బుధవారం గౌడ సంఘం అధ్యక్షులు పాకాల రమేష్ గౌడ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి గడప నుండి మహిళలు బోనం ఎత్తుకొని డప్పు చప్పుళ్లు, శివసత్తుల పూనకాల మధ్య పుర వీధుల గుండా గ్రామ శివారులోని ఎల్లమ్మ తల్లి ఆలయానికి చేరుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పోచమ్మ తల్లి బోనాలను సైతం నిర్వహించినట్లు తెలిపారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని ఎల్లమ్మ తల్లిని కోరారు. అమ్మవారిని దర్శించుకునేందుకు చిగురుమామిడి మండల ప్రజలతో పాటు సైదాపూర్ మండలంలోని పలు గ్రామాల్లోని భక్తులు పెద్ద ఎత్తున హాజరై మొక్కులు చెల్లించుకున్నారు. జాతరకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా త్రాగునీరు, చలువ పందిళ్లు, విద్యుత్ సౌకర్యం కల్పించారు. జాతర కోసం ఎల్లమ్మ తల్లి ఆలయానికి విద్యుత్ బల్బులతో అందంగా అలంకరించారు. గౌడ కులస్తులమంతా ఐక్యతతో ఉంటూ భవిష్యత్తులో ఆలయాన్ని పునర్నిర్మిస్తామని అధ్యక్షుడు రమేష్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యుడు కొత్తూరు సంధ్యా రమేష్, సింగిల్ విండో డైరెక్టర్ చాడ శ్రీధర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ పిట్టల రజిత శ్రీనివాస్, గౌడ సంఘం గ్రామ శాఖ అధ్యక్షులు పాకాల రమేష్ గౌడ్, ఉపాధ్యక్షుడు గోపగోని సత్యనారాయణ, కార్యదర్శి జున్నూరి రాములు, మాజీ ఎంపీటీసీ సభ్యుడు పరకాల కొండయ్య, సభ్యులు గోపగోని వెంకటయ్య, పడాల శ్రీనివాస్, ఏరుకొండ కుమార్, పడాల లస్మయ్య, సుదగోని రాజమల్లు, యూత్ అధ్యక్షులు జున్నూరి సదానందం, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య, జిల్లా నాయకులు దుడ్డెల లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు గాదెపాక సునీల్.
ఇష్టమైన భార్య పార్వతీదేవి గలదయమ్మ.
ఈరోజు మా రేకొండ గ్రామంలో ఎల్లమ్మ తల్లి జాతర. నిన్న బోనాలు, మొన్న ఘటముకుండ వచ్చింది. మంచిగా అందరము మంచి సంబరంగా జరుపుకున్నాం. ప్రతి ఏటా అందరినీ ఆ ఎల్లమ్మ తల్లి చల్లగా చూడాలని కోరుతున్నాము. గ్రామ ప్రజలందరినీ చల్లగా చూడాలని కోరుతున్నాము. ఈరోజు గ్రామ ప్రజలందరూ తల్లిని దర్శించుకుంటున్నారు సంతోషంగా. ప్రతి ఏటా ఇలాగే ఆ తల్లి కృప అందరికీ ఉండాలని మా యొక్క
మొన్న ఘటంకుండ, నిన్న బోనాలు, ఇవాళ జాతర జరుపుకుంటున్నాం. ఈ ఎల్లమ్మ తల్లి మా గ్రామాన్ని అందరికీ అంత ఆనందంగా, సంతోషంగా, పిల్లలు, మన పంట, పాడి పంటలు కానీ, గొడ్డు గోదలు కానీ అన్ని అనుకూలంగా ఉండాలనేది మా ఎల్లమ్మ తల్లికి మేము దర్శనం చేసుకుంటూ జాతర జరుపుకుంటున్నాం.
మండలం రేకొండ గ్రామంలో ఈ రేణుకా ఎల్లమ్మ గౌడ సంఘం తరఫున ఘనంగా ఎల్లమ్మ జాతర జరుగుతుంది. దీనికి నిన్న పెద్ద ఎత్తున బోనాలతో జరుపుకోవడం జరిగింది. ఈ అమ్మవారి చల్లని చూపుతో మరి రేకొండ కూడా చల్లగా ఉండాలని, అందరికీ పాడి పంటలతో శుభ్రంగా ఉండాలని కోరుతూ, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ
రేకొండ గౌడ సంఘం మరియు శ్రీ రేణుక ఎల్లమ్మ యూత్ తరపున వైభవంగా ఎల్లమ్మ జాతర జరుపుకుంటున్నాం. సోమవారం రోజున ఘటంకుండ, మంగళవారం నిన్న నైటు బోనాలు, ఇవాళ జాతర జరుగుతుంది.